కురి మండలం చెంచులం. చెంచులం అంటే ఒకప్పుడు వెనకట మా తాతల నాడు మన అడవులు ఆకులు అలములు తినుకుంటూ అడవులు పట్టుకొని పోతుంటే ఈ మన బాబా నరసింహస్వామి అనేటైనా మా అక్క చెంచు లక్ష్మి అయితే అడవులు పట్టుకొని పోతుంటే మా అక్క ఆయన బాబా నరసింహస్వామి ఏట మార్గాన్ని పోయి మా అక్కని ప్రేమించిండు. ప్రేమిస్తే ప్రేమించి ఏంది మీ కథ ఏంది, మీ వ్యవహారం ఏంది, ఇట్లా మరి అడవుల పుంటి ఎన్ని రోజులు తిరుగుతారు, ఎట్లా వ్యవహారం అని అడిగితే చూసి మాకేం లేదు, ఏ కథ లేదు, మేము ఇట్లా ఆకులు అలములు గడ్డలు అవి కాయలు తినుకుంటూ పోవటమే, అడవులు పట్టుకొని తిరుగుతున్నాం అని చెప్తే బాబా నరసింహస్వామి ఏం చేసిందంటే, మీకు చరిత్ర నేను పెడతా, మీరు నా పేరు పెట్టుకొని నెమిలికలు మీ నెత్తిన ధరించుకొని మీరు ఊళ్ళో అడుగులు మన ఊళ్ళు పట్టుకొని తిరిగి ఇంటికింత అడుక్కొని తినమని మా దేవుడు అన్నాడు చెప్పిండు నాకు మాది మా బాబా నరసింహస్వామి. అప్పటి నుంచి ఈ ఇట్లా పట్టుకొని ఈ చరిత్ర పట్టుకొని తిరుగుతున్నాం. అంటే మాట మేము రోజుకు కనీసం మనిషికి 800 900 అట్లా మేము అడుక్కుంటాం. ఇంటికింత అయ్యా ఇంటికింత మాట ఇంటికి ఇచ్చిన వాళ్ళు 50 60 అట్లా ఇచ్చిన వాళ్ళు 30 40 అట్లా అడుక్కుంటా పోతున్నాం. ఇదే మా జీవితం, ఇదే జీవితం, ఇక వేరేదేం లేదు. ఇక అంటే వెనకట మా నాయనలు మా తాతలు మమ్మల్ని చదివిపించలే. ఇప్పుడు మాకేంటంటే ఇప్పుడు మాకు పుట్టిన వాళ్ళని మేము చదివిపిస్తున్నాం. ఎందుకంటే ఇది మారింది కదా, ఇప్పుడు మొత్తం కంప్యూటర్ సిస్టమ్ వచ్చింది. దీనివల్ల ఇప్పుడు మాకు పుట్టిన వాళ్ళని కూడా మేము హాస్టల్లో గట్రా వేసుకొని చదివించుకుంటున్నాం. ఇప్పుడు ఈ చరిత్ర కూడా ఇప్పుడు ఇంతటితోటి మాతోటి ఆగిపోద్ది. ఇక రాను రాను కూడా ఎవరు ఇక ఇచ్చేటట్టు లేరు. ఎందుకంటే వెనకటోళ్ళు ఇచ్చారు, వెనకటోళ్ళు అట్లా ఇచ్చారు, కానీ ఇక ఇప్పుడు ఇచ్చే వ్యవహారంలో లేదు ఇక. ఎందుకంటే ఇది మొత్తం మారిపోయింది, నరలోకం అన్నది మారిపోయింది. మారిపోవడం ఇట్లా ఏదన్నా పని పాట చేసుకొని బతకమంటారు. ఇంకా అట్లా ఇక మాది కూడా ఇంతటితోటి ఇట్లా ఒక 4-5 సంవత్సరాలు అయితే మాది కూడా తగ్గిపోద్ది, ఇక మేము కూడా బంద్ పెడతాం.